మొత్తానికి mamata banerjee చట్టం ముందు తల వంచారు. కేంద్ర ప్రభుత్వం కొన్ని నెలల క్రితం తీసుకువచ్చిన వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లును తాము తమ రాష్ట్రంలో అస్సలు అమలు చేసే ప్రసక్తే లేదని, ఇది ముస్లింలను అణిచివేస్తోందని, వాళ్లకు అన్యాయం చేసే విధంగా మనం ఎక్కడా కూడా నేను యాక్ట్ చేయబోను అని mamata banerjee గతంలో పదే పదే వ్యాఖ్యానాలు చేశారు. అంతేకాకుండా ముర్షిదాబాద్లో అల్లర్లకు సైతం కారణమయ్యారు. అలాంటి mamata banerjee చివరిగా వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లును తన రాష్ట్రంలో ఆమోదించే విధంగా కీలకమైన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అన్ని జిల్లాలకు ఇకపై నుంచి మీరు వక్ఫ్కు సంబంధించిన ఆస్తులన్నిటినీ సెంట్రల్ గవర్నమెంట్ తీసుకువచ్చిన ఉమీద్ పోర్టల్లో అప్డేట్ చేయండి అని కీలక ఆదేశాలు ఇచ్చారు. దీన్ని బట్టి చూసుకుంటే ఇన్నాళ్ళు ముస్లింల కోసం తాను అది చేస్తాను, తాను ఇది చేస్తాను అని వాళ్ళను నమ్మించిన mamata banerjee ఇప్పుడు అదే కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన చట్టానికి తల వంచక తప్పలేదు. అంబేద్కర్ రాజ్యాంగానికి ఉన్న గొప్పతనం ఇదే అని చెప్పుకోవచ్చు.